ఎర్రచందనం ఎర్రచందనం అని చాలా చోట్ల వినిపిస్తూనే ఉంది కదా. ఎర్రచందనం గురించి మీరు కూడా వినే ఉంటారు, మంచి హై రిటర్న్స్ ఉన్నాయి అని, వస్తున్నాయి అని. అలాగా మీరు హై రిటర్న్స్ పొందాలనుకుంటున్నారా? ఎక్కడ ఏ వెంచర్లో కొంటే మన మనీ సేఫ్గా ఉంటాయి, హై రిటర్న్స్ వస్తాయని ఆలోచిస్తున్నారా? అలా ఆలోచించే వాళ్ళకైతే నేను ఒక మంచి ట్రస్టెడ్ ఎర్రచందనం గురించి వెంచర్ గురించి అయితే చెప్తాను చూడండి. అదే మన సాయి శ్రీనివాస కన్స్ట్రక్షన్స్ అండ్ డెవలపర్స్ వారి ఎర్రచందనం వెంచర్ అండి. ఎర్రచందనం అని కూడా కాదు, మహాగని వృక్షాలు అంటారు. ఎర్రచందనంలోనే ప్రీమియం అన్నమాట, వాటిని మహాగని వృక్షాలు అంటారు. అవైతే మనకి మన సాయి శ్రీనివాసాలో అయితే ఉన్నాయండి. ఎర్రచందనం అనేది బాగా ఎంత బయట ప్రైజ్ ఉందో మనందరికీ తెలుసు కదా. వాటిని మెయింటైన్ చేయాలి అననని ఆలోచిస్తున్నారా? అలా ఏం అవసరం లేదండి. మన సాయి శ్రీనివాసాలో ఎవరైతే ఫ్లాట్ తీసుకుంటారో వాళ్ళకి 10 ఇయర్స్ మెయింటెనెన్స్ కూడా ఫ్రీ ఉంటుంది, వాళ్ళే చూసుకుంటారు. చూడండి, ఇదైతే లైవ్లో రికార్డ్ చేసింది. ఎర్రచందనం చెట్లు అయితే ఎంత బాగా పెరుగున్నాయో. ఇంకా ఆలోచిస్తున్నానా? తొందరగా అయితే వెళ్ళి తీసుకోండి, ఎందుకంటే ఆల్రెడీ సగం ఫ్లాట్స్ అయితే సేల్ అయిపోయినాయి. మీరు కూడా మంచిగా హై రిటర్న్స్ పొందాలి, 10 ఇయర్స్లో కోటీశ్వర్లు అవ్వాలి అనుకుంటే మాత్రం ఈ సాయి శ్రీనివాసాలో వెంచర్లో అయితే ఫ్లాట్ తీసుకోండి. దీన్ని 22 సెంట్లు, 6 సెంట్లు అట్లాగా మనకైతే సేల్ చేస్తారు. బ్రోచర్లో అయితే కంప్లీట్ డీటెయిల్స్ ఉన్నాయి, ఒకసారి చూడండి. ఇంకా ఏమైనా డీటెయిల్స్ కావాలనుకుంటే ఈ కింద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేస్తే మీకు డీటెయిల్స్ చెప్తారు. అంతేకాకుండా ఇక్కడ సెంటు వచ్చేసి కేవలం అంటే కేవలం 50,000 రూపాయలకు మాత్రమే ఈ వెంచర్లో అయితే ఫ్లాట్ సేల్ చేస్తున్నారండి సెంటు. సో తొందరగా వచ్చి బుక్ చేసేసుకోండి మరి.